గౌతమ్ బయట నుండి రావడం అర్చన, మహర్షి, జనార్దన్, గిరి అందరూ చూస్తూ ఉంటారు. రాగానే గౌతమ్ నీతో మిథున ఏం మాట్లాడిందో చెప్పు అని అర్చన అడగగానే చెప్పు గౌతమ్ అసలు మిథున ఏముంది చెప్పు అని చెప్పి గిరి అనగానే మహర్షి సంతోషంగా ఏంటి నా కోడలు నీతో ఏం మాట్లాడింది చెప్పు అని మహర్షి అడుగుతుంది. అంటే నాకు చాలా ప్రేమగా మాట్లాడింది, అప్పుడు నాకు భార్య అయిపోయినట్టు షేక్ హ్యాండ్ హగ్గులు అన్నీ ఇచ్చేసింది అని గౌతమ్ అన్న మాటలకి మహర్షి, అర్చన అలాగే గిరి సంతోషపడుతూ ఉంటారు. కానీ చలపతి మాత్రం షాక్లో చూస్తూ ఉంటారు. ఇంకొకసారిగా ఏంటి నీ కాబోయే దంపతులు ఏం మాట్లాడుకున్నారు గౌతమ్ మహర్షి అనగానే ఎంగేజ్మెంట్ గురించి ఆ తర్వాత జరిగే విషయాలన్నీ మాట్లాడింది అని గౌతమ్ మొత్తం వివరిస్తూ ఉంటాడు. ఇదిగో ఆ తర్వాత హనీమూన్ గురించి, మాకు పుట్టబోయే పిల్లల గురించి మొత్తం మాట్లాడింది అని ఇంకా చాలా మాట్లాడింది అని గౌతమ్ సిగ్గుపడి చెప్తూ ఉంటాడు. అంటే మీరు చాలా దూరం వెళ్ళారుగా అని అర్చన మాటలకి అవును అని గౌతమ్ అనగానే అంటే ఫ్యూచర్ ప్లాన్స్ బాగానే ఉన్నాయి గిరి అనగానే ఆయన పెళ్ళికి ముందే డీటెయిల్గా అన్నీ మాట్లాడడం మంచిదేలే గౌతమ్ చెప్పి జనార్దన్ కానీ ఏ నా కోడలు నా గురించి ఏం మాట్లాడలేదా మాషం కానీ నీ గురించి ఎక్కువ మాట్లాడింది పిన్ని అని గౌతమ్ అనగానే నా కోడలు నా గురించి ఏం చెప్పింది అని మహాశ్వి అనగానే కొత్తగా ఏం చెప్తుంది, ఈ ఇంట్లో వాళ్ళు నీ గురించి ఏమనుకుంటున్నారు మీరు కూడా అదే చెప్పుంటుందిలే అని చెప్పతంగానే మధ్యలో అడ్డు తగలకు వాడిని చెప్పని అని మహాశ్వి అంటూ ఉంటుంది. నువ్వు చెప్పు గౌతమ్ అని మహాశ్వి కానీ తను ఏం చెప్పిందంటే నువ్వు చాలా అందంగా ఉంటావంట, స్టైలిష్గా ఉంటావంట, అంటే నేను చూస్తే అసలు మోడర్న్ మహాశ్విలో ఉంటావంట అని చెప్పి గౌతమ్ అనగానే నేను చెప్పాను కదా చెల్లయ్య నీ గురించి ఇంట్లో అనుకుందే మిథున అనుకుంటుంది చలపతి అనగానే ఇంకా ఏం చెప్పింది గౌతమ్ చెప్పు మిథున గురించి నన్ను ఏముంది అని మహాశి ఆరాటగా అడుగుతుంది. ఇంకా అంటే నీకు ఒక నిమిషం ఆగు అని చెప్పి గౌతమ్ అంటూ పిన్ని రా అని చెప్పి మహాశి చేపట్టుకుని లోపలికి తీసుకెళ్తూ ఉంటాడు. ఇంకా చలపతికి డౌట్ వస్తుంది, అలా చూస్తూ ఉంటారు. అర్చన, గిరి, జనార్దన్కి ఏం అర్థం కాదు. ఇది మహా చెప్పినట్టు అంటే మిథునకు చాలా బాగా నచ్చేసింది. అలాగే తన కాబోయే కోడలు ఏమనుకుంటుందని చెప్పేసి అన్నిసార్లు గుచ్చి గుచ్చి అడిగి చెప్పించుకుంటుంది. కానీ అర్చనగానే ఏంటి గౌతమ్ ఏమైంది మిథున గురించి సీక్రెట్గా చెప్పిందా అని మహాశంగానే సీక్రెట్ కాదు ఇదిగో ఎంగేజ్మెంట్ గిఫ్ట్గా డైమండ్ నెక్లెస్ కావాలంట అని గౌతమ్ కానీ ఏంటి డైమండ్ నెక్లెస్ అని చెప్పి మహా షాక్ అవుతుంది. నాకు 25 లక్షలు ఇవ్వు, నేను మిథునకు నెక్లెస్ కొనాలి అని గౌతమ్ కానీ ఇప్పటికిప్పుడు 25 లక్షలు అంటే ఎలా రా అని మహాశంగానే నువ్వేమన్నా ఇంటి యజమానురాలువా పని మనిషివా అని చెప్పి గౌతమ్ కోపంగా అడుగుతూ ఉంటాడు. ఆఫ్టర్ 25 లక్షలు ఇవ్వలేవా అని గౌతమ్ కానీ అది కాదు అని మహాశం కానీ ఇదిగో మిథున చాలా స్టేటస్, అలాగే ఆ స్టేటస్ తగ్గట్టే మనం ఇస్తా అని చెప్పి మాట ఇచ్చాను, ఇవ్వకపోతే బాగోదు అని గౌతమ్ కానీ నాకు తెలుసు ఉన్న ఫలంగా 25 లక్షలు అంటే ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు కదా అంతా అని మహాశం కానీ కంపెనీ డబ్బులు తీయని గౌతమ్ కానీ ఏంటి కంపెనీ డబ్బులు వాడాలా అని మహాశ కంగారు పడుతూ ఉంటుంది. మిథున పెళ్లి చేసుకుంటే వేల కోట్ల ఆస్తి కలిసి వస్తుంది కదా, ఆస్తి ముందు 25 లక్షలు ఎంత అని గౌతమ్ అనగానే అది నిజమే సరే నేను చెక్ రాసిస్తా నువ్వు వెళ్ళు అని మహాశ అనగానే సరే అని చెప్పి గౌతమ్ సంతోషపడి కిందకి వెళ్తుంటాడు. మహాశ పక్కన టెన్షన్ పడుతుంది. సరే ఏదవుతుంది గౌతమ్ 25 లక్షలు ఇవ్వడానికి మహాశ సిద్ధమై ఇంకా చెక్ తీసుకొని సైన్ చేస్తూ ఉంటుంది. అప్పుడే రామ్ వస్తూ ఉంటాడు. చూసి రా బ్రో నీ గుడ్ న్యూస్, ఇదిగో నేను పర్సనల్గా మిథున్తో కలిశాను అని గౌతమ్ అనగానే నువ్వు పర్సనల్గా మిథున్తో కలిస్తే నాకెంత గుడ్ న్యూస్ అవుతుంది అని రామ్ అనగానే అంటే నిన్ను రిజెక్ట్ చేసావు కదా అందుకే నన్ను యాక్సెప్ట్ చేసింది కదా గౌతమ్ అనగానే పొరపడుతున్న చిన్నలుడు ఇగో రామ్ రిజెక్ట్ చేశాకే నిన్ను మిథున యాక్సెప్ట్ చేసింది చలపతి అనగానే మిథున నేను యాక్సెప్ట్ చేసింది కదా పెళ్ళి ఫిక్స్ అయింది కదా ఆ సంతోషంలో ఏది గుర్తుండట్లేదు అనుకుంటా అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. అప్పుడే మా చూసి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇదేంటి రామ్ ఇప్పుడు ఆఫీస్లో వచ్చాడు అని చెప్పి అనుకుంటూ ఇంకా చెక్ దాచే పనిలో ఉంటుంది. ఇంకా కామ్గా వస్తూ ఉంటుంది. ఆఫీస్ వెళ్ళొచ్చావా ఏంటి అని మాష అవును కొత్త ప్రాజెక్ట్ గురించి ఆఫీస్లో మాట్లాడి వచ్చాను చెప్పి రామ్ అనగానే అవును రేపు గౌతమ్ ఎంగేజ్మెంట్ కదా అందరు సిద్ధంగా ఉండాలి అని చెప్పి మాష అనగానే ఏంటి నీ చేతిలో ఏంటది అని రామ్ అనగానే ఇదేం లేదు అని చెప్పి మాష అంటూ ఉంటుంది. ఏంటి చూపించండి అని చెప్పి రామ్ అనగానే ఏంటి మా అదేంటి నీ చేతిలో ఉంది జాదంగానే చూపించు అడుగుతున్నాడుగా చలపతి అనగానే చెక్ రామ్ అని చెప్పి మాష నేను చూస్తాను ఇవ్వండి పిన్ని అని రామ్ అడుగుతూ ఉంటాడు. ఇంకా మాష టెన్షన్ పడుతూ ఇంకా రామ్కి ఇస్తూ ఉంటుంది. ఇంకా రామ్ ఒకసారి చూస్తూ ఉంటాడు. ఏంటిది ఇంత డబ్బు ఎందుకు అని చెప్పి డౌట్గా రామ్ అడుగుతూ ఉంటాడు. అంటే మిథున ఎంగేజ్మెంట్కి డైమండ్ నెక్లెస్ కావాలి అని చెప్పి గౌతమ్ చెప్పలేక ఇబ్బంది పడుతూ ఉంటాడు. చెప్పబోతుంటే మాష ఆపుతూ ఉంటుంది. ఇంకా ఒకసారిగా 25 లక్షలు అని చెప్పి జనార్దన్కి అర్చన చలపతి షాక్ అవుతూ ఉంటారు. అంటే నాకే అవసరం ఉంది అని మహాశ అనగానే 25 లక్షలతో నీకేంటి అవసరం మహా అని జనార్దన్ గాని రేపు ఎంగేజ్మెంట్ కదా మహాలక్ష్మి అనగానే ఏంటి వీడి ఎంగేజ్మెంట్కి 25 లక్షలు ఖర్చు పెడుతున్నావా చల్లాయి అని చలపతి అనగానే మొత్తం ఎంగేజ్మెంట్ కాదు నాకు వేరే ఖర్చులు కూడా ఉన్నాయి అని మహాశ కానీ దేనికి పిన్ని అని రామ్ అడుగుతుంటాడు. పర్సనల్ ఖర్చులే రామ్ అని మహాశ కానీ అంత డబ్బు మీరెందుకు ఖర్చు పెడుతున్నారు పిన్ని అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. ఏంటి బ్రో ఇంత ఏంటి ఇంటి పెద్ద పట్టుకొని ఇంత పెత్తనం చేస్తున్నావేంటి అసలు ఏంటి నీ పెత్తనం అన్నట్టు మాట్లాడుతున్నావు నీ డబ్బులు అని చెప్పి గౌతమ్ అనగానే ఇది కంపెనీ డబ్బులు అని చెప్పి రామ్ అనగానే ఏ కంపెనీ డబ్బులు అయితే ఇంట్లో డబ్బులు వాడుకోకూడదా ఏంటి పిన్ని వాడుకునే హక్కు లేదా ఏంటి అని గౌతమ్ అనగానే ఇదిగో ఇంట్లో వాళ్ళకి కంపెనీ డబ్బులు వాడుకునే హక్కు లేదు అన్నట్టు రామ్ అనగానే మరి సీతను ఎందుకు నువ్వేం అడగవు అని చెప్పేసి అర్చన అనగానే సీత కాపురం చేసి రామ్ లాగా బుద్ధులు వచ్చినట్టున్నాయి అని గిరి అనగానే వచ్చే మంచి బుద్ధులే చెడు బుద్ధులేం కాదుగా అని చెప్పి చలపతి కొట్టి పడేస్తూ ఉంటాడు. మా చాలా కోపం వస్తుంది. సీత ఏం చేసినా ఈ ఇంటి విషయం గురించే మంచి కోసం మాట్లాడుతుంది చేస్తుంది అని చెప్పి రామ్ నమ్మకం చెప్తూ ఉంటాడు. ఆయన దుబారా ఖర్చు ప్రతిదీ ఆఫీసులో డబ్బు వాడితే లెక్క చెప్పాల్సిందే కదా పిన్ని అని రామ్ అంటూ ఉంటాడు. మాస్టర్ చాలా కోపం వస్తుంది. ఆయన రేపు ఎంగేజ్మెంట్కి మిథున డైమండ్ నెక్లెస్ అడిగింది అని చెప్పి గౌతమ్ అనగానే ఓ అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. మాష కంగారు పడుతూ ఉంటుంది. ఓహో ఈ డబ్బులు ఆవిడ నెక్లెస్ కోసమా ఏంటి అని రామ్ అనగానే అవును ఇంటికి కాబోయే కోడలికి ఆ మాత్రం గిఫ్ట్ ఇవ్వకూడదా ఏంటి అని చెప్పి గౌతమ్ అనగానే ఎంగేజ్మెంట్ అంటే ఏ గోల్డ్ రింగ్ ఇస్తారు కానీ 25 లక్షలు పెట్టి డైమండ్ నెక్లెస్ ఇస్తారా ఏంటి అని చెప్పి చలపతి అంటూ అంటే ఆ నెక్లెస్ కొనుక్కోవడానికి చెక్ రాసావా మహా అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటాడు.
మహర్షి టెన్షన్ పడుతూ ఇంకా ఏం మాట్లాడదు. చెప్పండి పిన్ని అని చెప్పి అందుకే నీ చెక్ అని రామ్ అడుగుతూ ఉంటాడు. అంటే అని చెప్పి మహర్షి అనిపోతుంది. అవును అందుకే ఏంటంట, అయినా వేల కోట్ల అమ్మాయి డబ్బు ఉంది, ఏ 10 లక్షలు పెట్టి నెక్లెస్ ఇవ్వలేమా ఏంటి అని చెప్పి గౌతమ్ అనగానే ఇవ్వడం కుదరదు అని చెప్పి రామ్ అనమాట. ఒకసారి మహర్షి గౌతమ్ షాక్ అవుతూ ఉంటారు. ఇంకా రామ్ ఇంకా చెక్ని చింపేస్తూ ఉంటాడు. ఇంకా గౌతమ్ మహర్షి ఇంకా చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇంకా ఏం మాటలు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ రామ్ గడు అసలు ఏమనుకుంటున్నాడు ఏంటి, ఆస్తి అంతటికి వాడే వాసు అనుకుంటున్నాడు ఏంటి అని చెప్పి, అయినా ఏంటి వాడి కింద పనిచేసే పని మనిషి అనుకుంటున్నాడా, అసలు వాడి ఉద్దేశం ఏంటంట అని, ఆఫ్టర్ ఆల్ నీ సౌత్ కొడుక్కి అంత పెత్తనం ఏంటి అని గౌతమ్ అన్న మాటలకి మా షాక్ అవుతుంది. అదేంటి అయినా వీడికి ఏంటి రామ్ మీద అంత చులకన ఏంటంట, వీడికి ఇలా మాట్లాడి చెప్పి అర్చన డౌట్గా చూస్తూ ఉంటుంది. ఇదిగో గట్టిగా అరకు ఎవరిని వినిపిస్తుంది అని మాష అన్నట్లకి, ఇదిగో వాడు నా చేతిలో జాతర అయిపోడు చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. అర్చన భయపడుతూ జాతర వణుకొచ్చేస్తుంది. అమ్మో అసలు చంపడంలో మహర్షి మించిపోయాడుగా అని చెప్పి అర్చన భయపడుతూ ఉంటుంది. నువ్వు ఆగరా గౌతమ్, తొందరపడకు, అసలే రామ్ ఎందుకు చేశాడు నాకు అర్థం కావట్లా అని చెప్పి మహర్షి అనగానే రామ్ చేశాడంటే ఏదో కారణం ఉండే ఉంటుంది మహా అని అర్చన అంటూ ఉంటుంది. అదే నేను అనుకుంటున్నా, ముందు ఆ కారణం ఏంటో మనం అర్జెంటుగా తెలుసుకోవాలి అని మహర్షి ఆలోచిస్తూ ఉంటుంది. రామ్ ఎక్కడా అని చెప్పి మహర్షి అనుకుంటూ ఉంటుంది. రామ్ అప్పుడే తన రూమ్ కిందకు వచ్చి ఇంకా బయటికి వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడే మహర్షి ఇంకా వెనకాల వస్తూ ఉంటుంది. ఇంకా రామ్ వెళ్ళడం గమనిస్తూ ఉంటుంది. రామ్ ఎక్కడికి వెళ్తున్నాడు మహా అర్చన అనగానే అసలు సడన్గా ఎందుకు వెళ్తున్నాడు చెప్పి మహర్షి అనగానే, ఇదిగో అసలు రామ్ ఎదిరించి మాట్లాడడానికి ఏమైనా సంబంధం ఉందేమో అని అర్చన అనగానే, సరే మనం వెతికే కారణం కూడా కావచ్చేమో, సరే రామ్ ఫాలో అవుదాం పదా అని చెప్పి మహర్షి అనగానే అర్చన మహర్షి ఫాలో అవుతూ సిద్ధమవుతూ ఉంటారు. ఇంకా రామ్ బయటికి వెళ్తూ ఉంటాడు. వెనకాల ఇంకా కారు వేసుకొని మహర్షి అర్చన కూడా ఫాలో అవుతూ ఉంటారు. అదిగో మా రామ్ కార్ అక్కడ ఉంది అని చెప్పి అర్చన అనగానే తొందరగా తొందరగా కానీ అని చెప్పి మహర్షిని అర్చన కంగారు పడుతుంది. సరే అని చెప్పి ఇంకా రామ్ కార్ని అలాగే మహర్షి ఫాలో అవుతూ ఉంటుంది. రామ్ ఒక చోటకు వచ్చి ఇంకా కారు ఆపుతూ ఉంటాడు. ఇంకా మహర్షి మొత్తం గమనిస్తుంది. ఇంకా తను కూడా కారు ఆపి ఇంకా రామ్ ఎక్కడికి వెళ్తున్నాడు అని చెప్పి మొత్తం చూస్తూ ఉంటుంది. రామ్ రేవతి ఇంటికి వెళ్తున్నాడు మహా అని అర్చనగానే సీత అక్కడే ఉంటుందిగా అని చెప్పి మహర్షి అనగానే, అంటే సీత కోసం రామ్ వచ్చాడు ఏంటని అర్చన అనగానే, సరే ఎవరి కోసం వచ్చాడు మనం చూద్దాం పదా అని చెప్పి మహర్షి అంటూ ఇంకా ఫాలో అవుతూ ఉంటారు. రామ్ ఇంకా లోపలికి వెళ్ళడం గమనిస్తూ ఉంటారు. అప్పుడు ఇంకా రాముని చూసి కిరణ్ అలాగే రేవతి మాట్లాడుతుంటారు. అదంతా పక్కన మహర్షి అర్చన గమనిస్తూ ఉంటారు. ఏంటి ఇలాగొచ్చావు అని చెప్పి రేవతి అడుగుతుంది. అంటే తన ఇంట్లో ఉందా లేదని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. అప్పుడు ఇంకా సీత తన బయట రాగానే రామ్ నీ కోసం వచ్చాడు సీత అని చెప్పి రేవతి అనగానే, మామ నా కోసం వస్తాడని చెప్పేసి నాకు ముందే తెలుసులే పిన్ని అని సీత నవ్వుతూ చెప్తుంది. అంటే సీత కావాలని ఫోన్ చేసి రప్పించినట్టు ఉంది మహా అని అర్చన సీత ఫోన్ చేస్తే మాత్రం ఎందుకు వచ్చాడంట అని మహర్షి అనగానే thanks Sita అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. నువ్వు ముందే మ్యాటర్ చెప్పావు కాబట్టి 10 లక్షలు వేస్ట్ అవ్వకుండా నేను చేశా అని చెప్పేసి రామ్ అనగానే 10 లక్షలు ఏంటి రేవతి అనగానే రేపు ఎంగేజ్మెంట్ కదా, ఆ మీద గౌతమ్ని 10 లక్షలు నెక్లెస్ కావాలని చెప్పి అడిగిందంట, అని రామ్ అనగానే ఏంటి 25 లక్షల నక్లీసా, చాలా కాస్ట్ ఎక్కువ కదా అని చెప్పి కిరణ్ అనగానే అసలు ఇదిగో అయినా కాస్ట్లీ గిఫ్ట్ ఎందుకు, మాష్ పిన్ని గౌతమ్ ఆ డబ్బులు ఇవ్వడం నేను ఆపాను, సీత వల్ల 25 లక్షలు సేవ్ అయ్యాగా అని చెప్పి రామ్ అన్న మాటలకి అమ్మో అని చెప్పి అతను షాక్ అవుతుంది. సీత ఎక్కడున్నా సరే ఆ ఇంటి గురించి ఎప్పుడు నీ గురించి హెల్ప్ చేస్తూ ఉంటుందిలే అని చెప్పి రాతంగానే ఈరోజు ఈ విషయమే కాదు, మన సీత కిడ్నాప్ విషయంలో అర్చన పిన్ని అసలు ఆ అర్చన పిన్ని కిడ్నాప్ చేసిందని చెప్పేసి సీత వల్ల నాకు మొత్తం అంతా తెలిసింది అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. ఇంకొకసారి అర్చన మాస్టర్ షాక్ అయిపోతుంది. అలాగే సీత ఫోన్ ద్వారా నాకు అన్నీ చూపించింది కాబట్టి నాకు అన్నీ అర్థమయ్యాయని చెప్పేసి రామ్ అన్న మాటలకి ఆ రోజు అర్చన పిన్ని ఇదిగో షేర్లో వాటా ఇవ్వకుండా నేను ఆపేశాను అని చెప్పి తెలుసో తెలియకో సీత నాకు చాలా విషయంలో సాయం చేస్తుంది, సీతకి ఎన్ని thanks చెప్పినా నాకు తక్కువే అవుతుందని చెప్పి రామంగానే సీత చేసిన సాయానికి నువ్వు చెప్పాల్సిన thanks కాదు రామ్, సీతతో కలిసి ఉంటా అని చెప్పి అనాలని చెప్పి కిరణ్ అంటూ ఉంటాడు. సీత ఎక్కడున్నా సరే నీ గురించి ఆలోచిస్తుంది, ఆ ఇంటి గురించి ఆలోచిస్తూ ఉంటుంది, అలాంటి సీతని నువ్వు ఇంకా దూరం పెట్టి న్యాయమా చెప్పు అని చెప్పి రేవతి అంటూ ఉంటుంది. నీ కష్టం రాకుండా అలాగే నీ గురించి ఆలోచిస్తూ ఉంటుంది, నీ కోసం చాలా చేస్తుంది కదా, ఇంటికి తీసుకెళ్ళచ్చు కదా అని చెప్పి కిరణ్ అన్న మాటలు రామ్ ఏం మాట్లాడు సీతను అలాగే చూస్తూ ఉంటాడు. అన్ని మాటలు మహాలక్ష్మి అర్చన షాక్ అవుతాడు, చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. సీతను దూరపెట్టి నాకు లేదు, తన కష్టం చెప్పి నాకు ఉంది, కానీ సీత మీద నింద ఉంది, అలాగే మా పిన్నిని చంపమని చెప్పేసి తన మీద నింద ఉంది కదా, సీత నిర్దోషం తేలాలి, నేను ఇంటికి తీసుకువెళ్ళలేను అని చెప్పి రామ్ అన్న మాటలకి ఇంకా రేవతి అలా కిరణ్ ఇంకా ఏం మాట్లాడలేకపోతుంటారు. నా మీద నింద తొలగిపోకుండా నేను కూడా నీకు ఆ ఇంటికి వస్తే నేను రాను, నాకు ఇష్టం లేదు, అందుకోసమే ఎంత కష్టమైన నీ దూరాన్ని భరిస్తున్నానని చెప్పి సీత అనగానే సారీ ఈ విషయంలో నేను నీకు ఎలాంటి సాయం చేయలేను అని చెప్పి రామ్ అనగానే సారీ ఎందుకు ఈ నింద, నా మీద నిందలు ఉన్నాయి కదా, అలాగే నన్ను దూరం చేసి చాలా బాధపడని చెప్పి నాకు అర్థమవుతుందిలే అని చెప్పి మన శరీరాలు దూరంగా ఉన్నాయి అంతే, మనసు ఎప్పుడు కలిసే ఉంటాయి కదా, నువ్వు కోరుకున్నట్టు కడిగి ముచ్చంలాగే నీతో ఆ ఇంటికి వస్తాను మామ అని చెప్పి సీత అన్న మాటలకి సరే ఆ క్షణం కోసం నేను ఎదురు చూస్తున్నాను సీత, నీ మీద నింద తొలగిపోవాలి, మనం కలిసి క్షణం తొందర రావని చెప్పి నేను కోరుకుంటున్నా అని చెప్పి రామ్ అనగానే ఇప్పటికైనా నీకు అర్థమైంది సీత గురించి నీకు తెలుసుకున్నావు కదా, అదే చాలులే అని రేవతి అనగానే సీత ఎప్పుడు తప్పు చేయని చెప్పేసి నీకు అర్థమైంది కదా, అంతకుమించి ఇంకేం అక్కర్లా, ఇదిగో నీకు కూడా నిజం తెలిసే రోజు దగ్గరలో ఉందిలే అని చెప్పి కిరణ్ అనగానే చాలా thanks అని చెప్పి రామ్ అంటూ సరే నేను బయలుదేరి చెప్పి రామ్ అనగానే మంచిది తొందరలో కలుద్దాం అని చెప్పి సీత అంటూ ఉంటుంది. ఇంకా రామ్ ఇంకా చెప్పేసి బయలుదేరుతుంటారు. పద పద మనం వెళ్ళిపోదాం అని చెప్పేసి మహాలక్ష్మి అతను రామ్కి కనపడకుండా ఇంకా వెళ్ళిపోతూ ఉంటారు.